యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. సుబ్బా, మంచి నేతి లడ్డు, పరిశుభ్రమైన నేతి లడ్డు గురించి నీతి వాక్యాలు చెప్పకుండా, నువ్వు ఖచ్చితమైన మాటలు చెప్పకుండా ఆ నేతి లడ్డు విషయంగా నేడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? సుప్రీంకోర్టుకు వెళ్తా అంటున్నావు. ఏమిటి ఈ నీతి? అసలు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఆ సుబ్బారెడ్డికి ఏమి తెలుసు అని, అసలు సుబ్బారెడ్డి కుటుంబం మీద ఆయన ఎక్కువగా వాళ్ళ సతీమణి అయితేనేమి, వాళ్ళ కుటుంబం అయితేనేమి ఎక్కువగా ప్రార్థనలు, అదే యేసుక్రీస్తు ప్రేయర్లు చేసుకుంటూ తిరుగుతారు అని ఎన్నో రకాలైన ఆరోపణలు ఉన్నాయి. కానీ అటువంటి వారికి తిరుమల తిరుపతి దేవస్థాన పదవులను కట్టబెట్టిన వ్యక్తి ఎవరు అంటే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం ఎందుకు ఈ విషయాన్ని చర్చించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, తిరుమల తిరుపతి దేవస్థానము అంటే ఎంత ప్రయాసపడి అసలు మన రాష్ట్రం కాదు, అసలు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు, విదేశీయులు కూడా మన తిరుమలను దర్శించేందుకు ఆరాట పడుతూ ఉంటారు. పేద వ్యక్తులు, వృద్ధులు, మహిళలు నమ్మకం ఒక్కసారి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మన పాపాలన్నీ పోతాయి అని తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మొత్తం ప్రపంచమంతా, రాష్ట్రమంతా, భారతదేశమంతా చర్చించుకుంటుంటే మీరు అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి పదవులు కట్టబెట్టి మిమ్మల్ని అక్కడ కూర్చోబెడితే అసలు ప్రసాదం, లడ్డూ ప్రసాదం, లడ్డూ ప్రసాదం, అసలు వెంకటేశ్వర స్వామి యొక్క దైవ దర్శనం అయితే చాలు మహాప్రసాదం అనుకునే పరిస్థితుల్లో ఆ ప్రసాదం అందించే సిచ్యువేషన్లో మీరు ప్రసాదాన్నే క్యాష్ చేసుకొని అసలు ఏం చేయాలి అని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మీరు ఈ విధంగా వాడుకుంటూ ఉన్నారు అని ప్రశ్నిస్తే, అది కూడా నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీలో గుజరాత్లో తేల్చినటువంటి ఆధారాలతో సహా లడ్డు నాణ్యత విషయంలో, నేతిని వాడే విషయంలో సరైన నూనె వాడలేదు అని, అసలు ఎన్నో రకాలైన ఏటి పశువులకు సంబంధించి, చేపలకు సంబంధించి ఆయిల్ను వాడారు అని ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇది నేషనల్ ల్యాబొరేటరీలో కూడా గుర్తించింది, ఆధారాలతో సహా చూపిస్తుంటే నువ్వు హైకోర్టుకు పోతా, సుప్రీంకోర్టుకు పోతా అని మాట్లాడుతూ ఉన్నావు అంటే అసలు తిరుమల తిరుపతి దేవస్థానం పవర్ఫుల్, పవర్ఫుల్. మీ వైఎస్ కుటుంబం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్న విషయం ఇప్పటికీ ప్రజలు చర్చించుకుంటూనే ఉన్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద కొన్ని ఆరోపణలు, అటు తర్వాత కొన్ని సరితూగని అసలు ఆ విషయాలు చెప్పకూడదు, అటువంటి విషయాలను దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టినందువలననే, తిరుమల తిరుపతి దేవస్థానంతో గేమ్స్ ఆడినందువలననే ఆయన కూడా రాజకీయానికి దూరం అయ్యాడు అనే ఎన్నో రకాలైన ఆరోపణలు ఆంధ్రప్రదేశ్లో గుప్పించారు. అటు తర్వాత తండ్రి అటువంటి ఆరోపణలు ఎదుర్కొన్న సమయంలో కొడుకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? తిరుమల తిరుపతి దేవస్థానం మీద అభిమానం ఉంటే అసలు జనాలు వేలాది మంది, లక్షలాది మంది వస్తూ తిరుమల తిరుపతి లడ్డును ఎంత ప్రేమగా తింటారో అటువంటి లడ్డుకు మీరు అవినీతి కార్యక్రమాలకు నాంది పలుకుతారా? ఇది పద్ధతి కాదు. ఒక్కసారి ఆలోచించుకోండి. దేవునితో, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామితో ఎవరు గేమ్స్ ఆడినా కూడా వాళ్ళకి మనుషులకు గాయాలు బలంగా తగులుతాయి అనేది గుర్తుంచుకోవాల్సింది అనే చిన్న సారాంశమే నేను ఈ వీడియో చేశా. అనగా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. ప్రజల్లో ప్రస్తుతం తిరుమల లడ్డు గురించి, అవినీతి గురించి, నెయ్యి విషయంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇది సోషల్ మీడియాలో, దినపత్రికల్లో వస్తుంది కాబట్టి నా వీడియో కూడా ఉండాలా అన్నది నా ఉద్దేశం. ఎవరిని తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ నేరంగల కృష్ణయ్య. నమస్తే.